నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలోని పలుకూరు గ్రామానికి చెందిన పాండురంగడు అనే వ్యక్తి బనగానపల్లె పట్టణంలోని శ్రీరామ్ ఫైనాన్స్ లో ఉద్యోగం చేస్తూ బైక్ లో వెళ్తుండగా జరిగిన రోడ్డు ప్రమాదంలో పాండురంగడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ మేరకు మృతుని భార్య శిరీషకు బుధవారం శ్రీరామ్ ఫైనాన్స్ లిమిటెడ్ వారు 7 లక్షల రూపాయల చెక్కును బనగానపల్లె ఎస్ఐ దుగ్గిరెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ రఘురామరెడ్డి, శివప్రసాద్ రెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలోని పలుకూరు గ్రామానికి చెందిన పాండురంగడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. అతను పనిచేస్తున్న శ్రీరామ్ ఫైనాన్స్ లిమిటెడ్ వారు 7 లక్షల రూపాయల చెక్కును మృతుడి భార్యకు బనగానపల్లె ఎస్ఐ దుగ్గిరెడ్డి చేతుల మీదుగా అందజేశారు.
50 రూపాయలు ఆయనతో అవసరం చూసుకుంటారు సార్, అంతే. అది మన కంపెనీ అడిషనల్ ఇంకోటి చేయించాను. లోన్ ఏదైనా ఆ సంబంధించిన అమౌంట్ ఏం అది మనకి పెట్టిన కాడికి రావచ్చు. వాస్తవం అయితే రూపాయి కాంచి 7 లక్షల వరకు ఎంత రావచ్చు కంపెనీ దాంట్లో. వాళ్ళకి ఫుల్ఫిల్ అంతా 7 lakhs వచ్చేసి బైక్తో పాటు వాళ్ళకి మనం పెట్టింది 7.5 లక్షలు ఇన్సూరెన్స్కు, బైక్ రుణమాఫీ ఎంత, తర్వాత దాంతోపాటు 7 lakhs free వాళ్ళ భార్య భర్త అది వాళ్ళకి మనం మీ చేతిలో చెక్ అందజేస్తాం. వాళ్ళు ఏంటంటే.